ఆ ప్రాజెక్టు యొక్క పరిస్థితి ఏంటి? ఈ జిల్లా రైతాంగం యొక్క పరిస్థితి ఏంటి? ఏమైనా ఒక్క రోజన్నా ఆలోచన చేశారా మీరు? ఎంతసేపటికి పదవిని అడ్డం పెట్టుకుని మీ సొంత కార్యకలాపాలు చూసుకున్నారే తప్ప ఈ ఆత్మకూరు నియోజకవర్గానికి ఇద్దరు కూడా మీరు చేసింది ఏమీ లేదు. ఒకసారి ప్రతిపక్షం అన్నారు, రెండవసారి ఏమైంది? అధికార పక్షంలో మంత్రిగా ఉన్నారు. ఆయన కాలం చేశాక మీరు వచ్చారు, మీరేం చేశారు? మీరు ఏ ఒక్క పని ఈ ఆత్మకూరు అభివృద్ధికి చేసిన దాఖలాలు లేవు. ప్రభుత్వం నుంచి నిధులు సమకూర్చుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ప్రజల్లో అదే ఉంది. ప్రజల్లో అదే చైతన్యంతో వాళ్ళు ఇవాళ ఆలోచన చేస్తున్నారు. పది సంవత్సరాల అభివృద్ధిని కోల్పోయాము. పది సంవత్సరాలు ఏ ఒక్క పని కూడా మా ప్రాంతంలో జరగలేదు అనేటువంటి మాట ఇవాళ సామాన్య పౌరులు చెప్తున్నారు. మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ మీదంతా కార్పొరేట్ కల్చర్. కార్పొరేట్ వ్యాపారాలు ఎలా చేస్తారో, లాభసాటి వ్యాపారం ఉంటేనే మీరు ఆ వ్యాపారంలో ఉంటారు. ఇటువంటి కార్పొరేట్ కల్చర్లో ఉన్న మీరు ఈ నియోజకవర్గానికి అభివృద్ధికి, సంక్షేమానికి మీరు కృషి చేస్తారని ఎవరన్నా అనుకుంటే అది పాపం ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న దురదృష్టం. మిమ్మల్ని నమ్మి మూడు దఫాలు మీకు ఓటు వేస్తే కనీసం చింతాకంత పని అభివృద్ధి ఆత్మకూరు నియోజకవర్గంలో మీరు సాధించలేకపోయారంటే ఏమనాలి మిమ్మల్ని? ఈ ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి తమ గోడు? అందుకనే ఈ ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో స్పష్టమైనటువంటి తీర్పు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము చెప్తున్నాం ఇవాళ ఇవాళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఒకప్పుడు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిగా ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మా ఆ రోజు నా ప్రయారిటీ విద్య, విద్యకు సంబంధించినటువంటి, మరీ ముఖ్యంగా సాంకేతిక విద్యకు సంబంధించినటువంటి ఐటీఐ, పాలిటెక్నిక్, వ్యవసాయ పాలిటెక్నిక్, కస్తూర్బా గాంధీ విద్యాలయాలు, మోడల్ స్కూల్స్ తెచ్చి ఈ నియోజకవర్గంలో గురుకుల పాఠశాలలతో పాటు బాలికా విద్యాలయంలో బాలికా విద్యలో వెనకబాటుతనం ఉందని గమనించి బాలికలకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి అభివృద్ధి చేసేదానిలో ముందున్నాము. విద్య పట్ల చిత్తశుద్ధితో అన్ని మండలాల్లో కూడా ప్రతి మండలంలో ఐటీఐ కాలేజా, పాలిటెక్నిక్ కాలేజా, వ్యవసాయ పాలిటెక్నికా, లేకుంటే కస్తూర్బా గాంధీ విద్యాలయాల, మోడల్ స్కూల్సా, ప్రతి మండలాల్లో ఒక ఇన్స్టిట్యూషన్ వచ్చే విధంగా ఏర్పాటు చేశాం. ఇది మా కమిట్మెంట్. రేపటి తరం మంచి విద్యావంతులు కావాలి, మేధావులు కావాలి, వాళ్ళకి స్వయం సమృద్ధి సాధించాలి అనేది నా లక్ష్యం. అందుకనే విద్యా వ్యాప్తిలో ముందు నిలబడ్డం మేము చేయగలిగాం. సెకండ్ ప్రయారిటీ ఆ రోజు వైద్యం. వంద పడకల ఆసుపత్రిని ఆత్మకూరులో ఏర్పాటు చేసి భవనాలతోటి నిర్మాణం చేసి కేవలం ఒక వంద పడకల ఆసుపత్రిని పెట్టడమే కాదు, పూర్తి స్థాయిలో జిల్లా ప్రభుత్వ వైద్యశాల అనేటువంటి గ్రేడ్ కూడా తీసుకొచ్చి ఆర్డర్లు కూడా ఇవ్వడం జరిగింది. హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ నెల్లూరు జిల్లా కేంద్రంలో ఉండాల్సిన దాన్ని ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రానికి తెచ్చిపెట్టాం. తర్వాత ప్రతి సంవత్సరం యాభై పడకలతో అప్గ్రేడ్ చేయాల్సినటువంటి ఆ వైద్య సంస్థ కేవలం పది సంవత్సరాల క్రితం నేను వంద పడకలంటే ఇవాటికి వంద పడకలే ఉన్నాయి, ఒక్కటి పెరగలేదు. ఈ యొక్క వైద్యం నిర్లక్ష్యం కావడానికి ఈ పది సంవత్సరాల్లో మీరే కారకులు, మీ నిర్లక్ష్యమే కారణం. ఆఖరికి పేద రైతాంగం, పేద వర్గాల వాళ్ళు వైద్యం చేయించుకోవడానికి కూడా మీరు ప్రాధాన్యతనివ్వలేకపోయారు ఈ నియోజకవర్గం. ఇక మూడవది సోమశిల హై లెవెల్ ప్రాజెక్ట్ మంజూరు చేయించాను, శంకుస్థాపన చేశాను, టెండర్లు పిలిచాము, పనులు మొదలుపెట్టాము. ప్రభుత్వాలు మారాయి, మీరు ఎన్నికయ్యారు, ఏం చేశారు పది సంవత్సరాలు? కనీసం సోమశిల హై లెవెల్ కెనాల్ మీ సొంత మండలానికి ఇచ్చేటువంటి ప్రాజెక్ట్ అది.
ఆ మండలంలో ఇన్నేళ్లు గడిచిన తాగునీరు సాగునీరు లేదు గ్రామాల్లో అని ఆలోచన చేసి సోమశిలలో డెడ్ స్టోరేజ్లో నుంచి నీళ్లు తీసుకోవడానికి ఒప్పుకొని ప్రాజెక్ట్ తీసుకుని ఈరోజు మనం అంత పెద్ద ప్రాజెక్టుని ప్రారంభిస్తే మీరేం చేశారని అడుగుతారు. ఫస్ట్ ఫేజ్ ప్రారంభించి పూర్తి చేయకుండా సెకండ్ ఫేజ్కి వెళ్ళి.